ధాన్యం బకాయిలకు సంబంధించి రైతులకు చెల్లింపులు చేయడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ఆహారం పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి, వేదిక పైన ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి వీరపాండ్యన్ గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సహచర శాసనసభ్యులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం, ఇవాళ ఒక అత్యద్భుతమైన కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దానిలో ప్రధాన భాగస్వామిగా ఈరోజు రైతుల కష్టాలు కడగండ్లు తీర్చడం కోసం తనదైన శైలిలో కృషి చేసి ఇవాళ రైతులకి ధాన్యం బకాయిలు చెల్లించడానికి వచ్చిన నాదెండ్ల మనోహర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందువల్లంటే గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రైతు పరిస్థితి ఏ విధంగా ఉందనేది అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేశారు, రైతు స్టీరింగ్ కమిటీ అని, రాష్ట్ర వ్యాప్తంగా రైతు సమస్యలను అధ్యయనం చేయడం కోసం. దానిలో నేను కూడా సభ్యుడిగా ఉన్నా. అనేక ప్రాంతాలు తిరిగినప్పుడు రైతులు అన్ని విధాలుగా కూడా తీవ్రంగా నష్టపోయారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గంజాయి పంటకు మాత్రం ఇన్సెంటివ్స్ ఇచ్చాడు ఆయన. గంజాయి పంట పండించే వాళ్ళకి మాత్రం అన్ని రకాలుగా సౌలభ్యాలు కల్పించి వరి పండించే వాళ్ళకి మాత్రం నిరుత్సాహం మిగిలేటట్టుగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. అంత దుర్మార్గమైన ప్రభుత్వం ఒక్క మాటలో చెప్పాలంటే. అటువంటిది ఇవాళ రాష్ట్రంలో 84,000 మంది రైతులకి 1,674 కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజుల్లోపే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ వారి చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రైతాంగానికి అవసరమైన పరిస్థితులు, పెట్టుబడులకు అవసరమైన పరిస్థితుల్లో ఈ మొత్తాన్ని చెల్లించడం జరిగింది. ఇటు సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు మనోహర్ గారి చొరవ, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే దీన్ని పర్యవేక్షించి కేంద్రం నుంచి కూడా సహకారం తీసుకుని నాబార్డు నుంచి దాదాపు 2,000 కోట్ల రూపాయలు సహకారం తీసుకుని ఇవాళ మొట్టమొదటిగా ప్రయారిటీ రైతాంగానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్యల్ని మంత్రి గారి దృష్టికి తీసుకురావాల్సి వస్తే పెద్దలందరూ చెప్పారు, డ్రైనేజ్ వ్యవస్థ కానీ కెనాల్ వ్యవస్థ కానీ ఏ విధంగా ఉందనేది.
డీసిల్టింగ్ లేక, వీడ్ రిమూవల్ లేక గత 5 సంవత్సరాలుగా రైతులకు సాగునీరు అందని పరిస్థితి, పొలాల నుంచి మురుగునీరు బయటికి వెళ్ళని పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే గోదావరి డెల్టాకి సంబంధించి ఏదైతే ఉందో మొట్టమొదటిగా మా నియోజకవర్గంలో వీడ్ రిమూవల్ కోసం నరేగాని ఉపయోగించుకొని చేసి ఆ ముఖ్యమంత్రి గారికి ఆ విషయాన్ని దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మరుసటి రోజునే గోదావరి డెల్టాకి సంబంధించి వీడ్ రిమూవల్ కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దానికి పనులు ఆల్రెడీ మొదలు పెట్టారు, జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా డీసిల్టింగ్ కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే మరి ఇక్కడ కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాకినాడ కలెక్టర్ గారు కాకినాడ జిల్లాకి సంబంధించి దాదాపు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది 1000 క్రోర్స్తో. కాకినాడ జిల్లా కంటే కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకి ఎక్కువ అవసరం అవుతుంది. అదేవిధంగా వెస్ట్ గోదావరి, ఎరస్టోయిల్ వెస్ట్ గోదావరి దాదాపుగా 6,000 నుంచి 7,000 కోట్ల రూపాయలు ఉభయ గోదావరి జిల్లాలో గోదావరి డెల్టాకి సంబంధించి వీడ్ రిమూవల్ కానీ డీసిల్టింగ్ కానీ అవసరం అవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తా ఉన్నారు. అదేవిధంగా జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు కలిసి దీనికి ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి మనోహర్ గారిని కూడా తగిన సహకారం అందించి రైతాంగాన్ని ఆదుకునే దిశగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దాదాపుగా నాకున్న అవగాహన మేరకు ఎప్పుడో 1990-91 ప్రాంతంలో సిఆర్పి కింద ఆ రోజు వరల్డ్ బ్యాంక్ ఎయిడ్తో ఇక్కడ ఆధునీకరణ జరిగింది, 1,600 కోట్ల రూపాయలు వెచ్చించి. ఇప్పటి వరకు మరలా ఆ స్థాయిలో ఇప్పుడు గోదావరి డెల్టా ఆధునీకరణ జరగల. ఇవాళ జరగాల్సిన అవసరం ఉంది, రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానిపైన ప్రభుత్వం దృష్టి సారించాలని మంత్రి గారికి సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం అత్యద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you and all.